ఇంకో 5 days ఉన్నాయి, ఎంత వస్తాయంటావు?
ఎక్స్పెక్టేషన్ లేవు లేవురా, నువ్వు కూడా కామ్గుండు.
సరే, కాసేపు ఆ గోల వదిలేసి పర్సనల్స్ మాట్లాడుకుందాం. నువ్వు టైంపాస్కి ఏం చేసేవాడివి?
memes చేసే ఉండరా.
మీమ్సా? అంటే నువ్వు మీమరువా?
మామూలుగా ఉండేది కాదు. అప్పట్లో మనకు ఓ పేజ్ ఉండేది, 80K followers, గట్టిగా ఉండేది హంగామా.
పేజ్ పేరేంటి?
చెప్పినా వేస్టేరా, దొరకదు.
ఏ
6 months back అమ్మేశా.
అమ్మేశావా?
హా, ఓ 20,000కి.
ఎంతకీ? ఎందుకు అమ్మేశావు?
నాకు దారిలో కనిపించే పిచ్చిన కొడుకులందరినీ వీడియోలు తీసి వైరల్ చేసి memes చేసి పోస్ట్ చేసేవాడిని. నేను memes చేసి లేపిన ప్రతి ఓడు ఫేమస్ అయిపోయాడు. కానీ నేను మాత్రం ఎవరికి తెలియకుండా ఇలా మిగిలిపోయా. ఆ తిక్కలో ఎంత ఫేమస్ అయ్యారంటే టీవీ షోలు, సినిమా ఆఫర్లు వచ్చేంత. చీదేనమ్మ జీవితం. విరక్తి చెంది వైరాగ్యం పుట్టి పేజ్ వదిలి అమ్మేశా. నేను ఒక్కడే కాదురా, సమాజంలో నాలాంటి టాలెంటెడ్ memer's చాలామంది ఉన్నారు. ఏ స్వార్థం కోరుకోకుండా స్వచ్ఛంగా అందరిని నవ్వించాలన్న గొప్ప కోరికతో రకరకాల టెంప్లెట్స్, రకరకాల మేమ్ లాంగ్వేజెస్, రకరకాల డైలాగ్స్ క్రియేట్ చేసే రియల్ టాలెంటెడ్ క్రియేటర్స్ వాళ్ళు తెలియాలరా అందరికీ. ప్రతి ఏడు బెస్ట్ యాక్టర్, బెస్ట్ డైరెక్టర్ లాగా బెస్ట్ memer అని కూడా అవార్డు ఇవ్వాలరా. అలాంటి వాళ్ళు ఫేమస్ అవ్వాలరా, ఈ పిచ్చనా కొడుకులు కాదు. వాటర్లో ఏం కలిపావురా, ఎంత ఊపు వచ్చేసింది.
ఏం కలపలేదులే, కానీ మనకు డబ్బులు వచ్చాక కొంత మనీ పెట్టి ఒక మంచి సినిమా తీద్దాం.
ఏం సినిమా?
ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా.
ఆడదు, లైట్ తీసుకో.
ఏరా?
అపరిచితుడు ఠాగూర్ చూశాక లంచం తీసుకోవాలంటే వచ్చ పడిపోద్ది. ఎవడైనా మారాడా? రోబోటులో పక్షిరాజుని చూశాక ఫోన్ వాడాలంటే దడ పుట్టేస్తుంది. ఎవడైనా మారాడా? రాఖీ సినిమాలో ఎన్టీఆర్ మాటలంటే ఆడోళ్ళంటే గౌరవం వచ్చి దండం పెట్టాలనిపిస్తుంది. అత్యాచారం అలాగేయా? ప్రేక్షకుడు సినిమా చూసేంతసేపు ఆ మెసేజ్ చూసి కరెక్ట్, అలాగే బతకాలి, అలాగే ఉండాలనుకుంటాడు. కానీ సినిమా అయిపోయాక చేయకూడనివన్నీ చేస్తాడు. స్వామి, సమాజంలో మార్పు అనేది అందరూ కావాలని కోరుకుంటారు. కానీ నా కొడుకు దానికోసం కృషి చేయడు.